kamareddy మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివార్లోని చిడుగు హేమలతకు సర్వే నంబర్ ఎనభై ఐదు బై బి రెండు ఎకరాలు ఎనభై ఐదు B one by one by టూలో ఇరవై ఎనిమిది గుంటల భూమి, బుర్రా జ్యోతికి సర్వే నంబర్ ఎనభై ఐదు బై బి వన్ బై ఒకటి ఎకరం భూమి ఉందని, మా ఫ్యామిలీ మెంబర్కు మొత్తం కలిసి కూడా మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి ఉందని చిదుగురు రమేష్ గౌడ్ తెలిపారు. మా భూమి పక్కన ఉన్నటువంటి సర్వే నంబర్ ఎనభై ఐదులో Nirmala society of the France sister Jeevadan convent వారు మా భూమిలో ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటల భూమిని కబ్జా చేసుకుని ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, అట్టి విషయంపైన ఆర్డీఓ ఎంఆర్ఓ మున్సిపల్ కార్యాలయంలో టీపీఓకు ఫిర్యాదు చేయడం జరిగిందని, టీపీఓ పట్టించుకోవటం లేదని, సర్వేర్కు కట్టి సర్వే చేయించుకోవటం జరిగిందని, అంతవరకు కూడా సర్వే సపోర్టు సర్వే రిపోర్టు కూడా ఇవ్వటం లేదని తెలిపారు. అధికారులు స్పందించడం లేదని జిల్లా కలెక్టర్ కి ప్రజావాణిలోని ఫిర్యాదు చేయటం జరిగిందని తెలిపారు. అయినా కూడా మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, పనులు నిలిపివేయాలని కోర్టు నుండి స్టే ఆర్డర్ కాపీ తీసుకురావడం జరిగిందని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి మాకు మా కుటుంబానికి న్యాయం చేయగలరని వేడుకుంటున్నానని తెలిపారు.
సరే ఉంటుందా? మా భూమి అందు గల భూమిని ఎన్క్రోచ్మెంట్ చేస్తూ ఒక ఎకరము ఇరవై గుంటలు ఎన్క్రోచ్ చేసేస్తూ అనాధికారికంగా అధికారులను అందరినీ మభ్యపెడుతూ వాళ్ళకు అనుకూలంగా ఇస్తూ వాళ్ళ ఇష్టానురాజ్యంగా రైతుల దగ్గర నుండి భూములను దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తూ భయభ్రాంతులను గుర్తు చే గురి చేస్తూ రైతులను కంపౌండ్ వాళ్ళు రాత్రి పగలు అంటే రాత్రి నడిపిస్తారు పని, ఉదయం కూడా నడిపిస్తారు. ఈ అధికారులు టౌన్ ప్లానింగ్ దగ్గర పోతే ఆయనకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. జరిగితే ఈ పిటిషన్ ఏం చేస్తుంది అని చెప్తారు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్. ఎంఆర్ఓ వారికి కూడా దీని మీద అబ్జెక్షన్ చేయడానికి పిటిషన్ చేయడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు. పున్నరాజేశ్వర గారు కొన్నప్పుడు మాకు డిస్ట్రిక్ట్ సర్వే అథారిటీ వాళ్ళు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది సర్వే చేయడానికి. వాళ్ళు వచ్చినారు, వాళ్ళు అధికారికంగా తప్పుడు సమాచారాలు తప్పుడు హద్దులు చూపించేసి వెళ్ళిపోవడం జరిగింది. తదనంతరము మేము kamareddy మండల్ సర్వేయర్కు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆమె ఇవి రోజు ఆ రోజు అనుకుంటా ఒక పదిహేను రోజులు చెప్పి రెండు సార్లు సర్వే చేసి హద్దులు చూపించింది. కానీ ఆమె అది వీళ్ళ అధికారులకు భయపడి పైనుంచి ప్రెజర్స్ కు అధికారుల భయంకు ఆమె సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కూడా భయపడుతున్నది. అంటే అనాది అధికారులంతా కుమ్మక్క అయిపోయి ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఏమో గోడలు కడితే ఆయన చూడడు, ఆ షెడ్ వేస్తే చూడడు, పోయి చెప్తే ఆ సరే పని నడుస్తుంది, ఇక్కడ షెడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అనాధికారికంగా without tax, without permission compound wall కూడా కట్టడం జరిగింది. ప్లస్ ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు సర్వే నంబర్ ఎయిటీ ఫైవ్ లో ఉంటే మూడు ఎకరాలు ఎన్క్రోచ్ జరిగినది. వాళ్ళ సొసైటీ వాళ్ళని ఎప్పుడు మాట్లాడినా ఈ రోజు ఒక సిస్టర్ వస్తుంది, రేపు ఒక సిస్టర్ వస్తుంది, సరైన సమాచారం ఏది, సరైన పేపర్ చూపించారు వీళ్ళు. దీని మీద మేము కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవడం జరిగింది. అయినా వాళ్ళు దౌర్జన్యంగా పని చేస్తూ రైతులను భయభ్రాంతులు చేస్తూ ఏదన్నా అంటే అధికారులను మభ్య పెడుతూ ప్రతిదీ అనధికారికంగానే జరుగుతుంది. కాంపౌండ్ వాళ్ళు వాళ్ళు ట్యాక్స్ కట్టలేదు, సర్వే రిపోర్టు పంచనామా రిపోర్టు లేదు. ఒక ఎకరా ఎయిటీ ఫైవ్ సర్వే నంబర్లో ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు ఉంటే మూడు ఎకరాల కబ్జా పెట్టి కాంపౌండ్ వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు రైతులను మొత్తం భయం పెట్టిస్తున్నారు. ఏదనంటే అధికారులను మభ్య పెడుతున్నారు. అది అధికారులు ఏమంటారు, వాళ్ళ సైడే అవునా అట్లనా అట్లనా, వాళ్ళు సొసైటీ చారిటీ చారిటీ ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు సేవా దృక్పథంతో ఉండొచ్చు, కానీ అన్యాయంగా రైతుల భూములను రైతులను కొల్లగొట్టి తీసుకోవడం అనేది ఇది చాలా దురదృష్టకరము. దీన్ని అధికారులు కానీ వాళ్ళు చూసి దీని మీద సర్వే రిపోర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ ల్యాండ్ ఉంటే వాళ్ళని తీసుకొని మాకు మాకు సంబంధించిన ల్యాండ్ మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఉత్తమంగా ఉంది. ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ ప్రతిదీ ఇంక్లూడ్ డిపార్ట్మెంట్ లో ప్రతి డిపార్ట్మెంట్ లోపాయిష్కరంగా ఉంది. దీంట్లో ఇక్కడ జరుగుతుంది ప్రతిదీ లోపాయిష్కరంగానే ఉంది. ప్రతిదీ అధికారులు ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకొని ఆ వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా స్పందించి ప్రతిదీ కానీ వాళ్ళకు అనుకూలంగానే చర్యలు తీసుకుంటారు. ఇంతవరకు కూడా మేము కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఒక్కరు కూడా ఇక్కడ విజిట్ చేసిన దాఖలా లేదు. లో కూడా మేము దీని మీద ఇవ్వడం జరిగింది, దాని మీద కూడా స్పందన లేదు. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీని మీద స్పందించి మీరు న్యాయబద్ధంగా వాళ్ళకి సంబంధించిన భూమి ఎయిటీ ఫైవ్ లో ఉన్నది one acre eight twenty eight guntas ఉంటే వాళ్ళని one acre twenty eight guntas తీసుకొని మిగిలింది మాకు న్యాయబద్ధంగా ఇవ్వాలని కోరుతున్నాం. దీని మీద ఎలాంటి దౌర్జన్యం లేదు. వాళ్ళు కానీ వాళ్ళందరూ అధికారులను మభ్య పెడుతూ దౌర్జన్యంగా రాత్రి పగలు వాళ్ళ సెక్యూరిటీ గార్డులను వాళ్ళని పెట్టుకొని భయభ్రాంతులను గురిచేసి ఆ పనులు జరిపిస్తున్నారు. కాబట్టి దీని మీద అధికారులు స్పందించి న్యాయంగా మాకు రావాల్సిన భూమిని మాకు ఇప్పించేసి వాళ్ళకి సంబంధించిన ఎయిటీ ఫైవ్ లో ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు విత్ రోడ్ ఉంది. దాని ప్రకారమే మేము కూడా రోడ్తోనే తీసుకుంటాం, వాళ్ళు కూడా రోడ్తోనే తీసుకొని న్యాయబద్ధంగా మాకు రావాల్సింది మాకు ఇప్పించగలని అది మీడియా ముఖంగా అధికారులను విన్నవించుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాను.